సినీ వర్గాల వ్యాఖ్యలు అహంకారపూరితంగా ఉన్నాయి, వారి విజ్ఞతకే వదిలేశామన్నారు మంత్రి కందుల దుర్గేష్. ఏపీ ప్రభుత్వం సినిమా పరిశ్రమ మధ్య నెలకొన్న పరిస్థితులపై మంత్రి స్పందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో స్ట్రాంగ్గా సమాధానాలు చెప్పారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల సమయంలోనే థియేటర్ల బంద్ అనే అంశం ఎందుకు తెరపైకి తీసుకొచ్చారని సూటిగా ప్రశ్నించారు ఏపీ మంత్రి కందుల దుర్గేష్. మాకు ప్రభుత్వంతో సంబంధం లేదు, మా నిర్ణయాలు మేము తీసుకుంటాం అంటున్నారు కొందరు. దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్న వైసీపీ కొన్ని వాస్తవాలు గ్రహించాలన్నారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీకి అన్ని విధాలుగా సహకరిస్తున్నా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. ఈ మేరకు నిర్వహించిన ప్రెస్ మీట్లో ప్రస్తుతం ఇండస్ట్రీ ఏపీ ప్రభుత్వం మధ్య నెలకొన్న పరిస్థితులపై ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది స్పష్టమైన విషయం. అదేమిటంటే, సినిమా పరిశ్రమకి సహకరిస్తున్నప్పుడు మీరు వచ్చి కలిస్తే మీ సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే ఈ సంవత్సరం పొడుగునా మేము చేస్తా ఉన్నటువంటి అంశం అనేటువంటి చెప్పారు. కలవాల్సిన అవసరం ఉందనేటువంటి మాట చెప్పారు. మేము చెప్పడం ఏంటి, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో సుప్రసిద్ధ నిర్మాత అరవింద్ గారు కానీ ఇతరత్ర నిర్మాతలు కానీ వారు కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీరు విన్నారు కదా వారు చెప్పింది కూడా, కలవాలి, కలవాల్సి ఉంది, ఎందుకు కలవలేదు మాకు అర్థం కావట్లేదు.
ఏడాది అయినా వాళ్ళు ఎందుకు కలవలేదండి మరి మిమ్మల్ని?
అది కలవటం కలవపోవటం అనేది ఇంక వారి విజ్ఞతకు వదిలేసాం, అదే చెప్తున్నాం. అలా కలవలేదని ఏనాడైనా మేము సినిమా పరిశ్రమకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నామా?
ఈ విషయంపై అల్లు అరవింద్ సహేతుకంగా మాట్లాడారు అన్నారు కందుల దుర్గేష్. ఏడాదిగా ఎప్పుడైనా మీ సినిమాలకు ఏపీ ప్రభుత్వం ఇబ్బంది కలిగించిందా? విడివిడిగా వచ్చి అడిగినా టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చాం కదా అని గుర్తు చేశారు. ఎప్పుడైనా కానీ సమిష్టిగా రండి, సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకుందామన్నారు. ప్రస్తుతానికి థియేటర్ల బంద్ లేదన్నారు కాబట్టి సమస్య సమసిపోయినట్లే అయితే భవిష్యత్తులో ఏ రకంగా ముందుకు తీసుకువెళ్లాలి అన్న విషయంపై కార్యాచరణ అవసరమన్నారు కందుల.
మీరు ఒక మాట ఆలోచించండి. వెంటనే వారందరికీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీకు సహకరిస్తాం, మా సినిమాటోగ్రఫీ మంత్రి మీకు సహకరిస్తాడనేటువంటి మాట చెప్పారు. తర్వాత నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా వారందరికీ ఒక లేఖ రాశాను. మనందరం కూర్చుని మీ సమస్య ఉంటే పరిష్కరిద్దాం అనేటువంటి లేఖ ఛాంబర్ వారికి వాళ్ళందరికీ కూడా రాయడం జరిగింది.
ఏ సినిమా విడుదలైనా సదరు నిర్మాతలు వచ్చి టికెట్ రేట్లు పెంచాలని కోరుతున్నారు. బడ్జెట్ చూసి ధరల పెంపునకు అనుమతి ఇవ్వమంటున్నారు. మేము సంబంధిత శాఖలతో మాట్లాడి చెబుతున్నాం, మీరంతా ఓ విషయం అర్థం చేసుకోవాలి. సినీ పరిశ్రమకు సంబంధించి అంశాలన్నీ సినిమాటోగ్రఫీ పరిధిలో ఉన్నప్పటికీ థియేటర్లు, టికెట్ ధరల పెంపు హోంశాఖ ముఖ్య కార్యదర్శి చూస్తారు. సినిమా రంగానికి పూర్తిగా సహకారం అందించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. అందుకనుగుణంగా టికెట్ ధరల పెంపు విషయంలో నిర్ణయాలు తీసుకుంటున్నాం. పెంచిన రేట్లపై కొందరు కోర్టులో పిల్ దాఖలు చేస్తే సంబంధిత అధికారులు కోర్టుకు వెళ్లి సమాధానం చెప్పాల్సి వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పెంపు ఆమోదించాలంటే ఇబ్బంది పడుతున్నామన్నారు.
ఏదేమైనా చిత్ర పరిశ్రమకు సహకరించాలని మేము చూస్తూ ఉంటే మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం, బయట వారు ఎవరూ రావద్దు అనటం అహంకారపూరితంగా అనిపిస్తోంది. ఎవరి ప్రోద్బలంతో మీరు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. అయినా గత ప్రభుత్వం అగ్ర హీరోల్ని పిలిచి ఏ విధంగా అవమానించిందో చూసాం. అప్పుడు మంత్రులుగా పనిచేసిన వారు ఇప్పుడు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. సినిమా అనేది వ్యాపారం లాంటిది, దానికి సంబంధించిన నిర్ణయాలు వాళ్లే తీసుకుంటారంటున్నారు. కానీ సినిమాకు సంబంధించిన విషయాల్లో ఏదో ఒక స్థాయిలో ప్రభుత్వ సహకారం ఉందంటున్నారు కందుల దుర్గేష్.
మా ఉప ముఖ్యమంత్రి గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగానే బంద్ అనేటువంటి అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది? సరే, ఇవాళ మీరు చెప్తూ ఉన్నారు బంద్ లేదని. అసలు మీరు ఈ మాటని ఆ టాపిక్ బయటకు వచ్చినప్పుడు ఏదైతే మీకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అది సర్క్యులేట్ అవుతూ ఉందో ఆ సమయంలోనే ఎందుకు స్పందించి ఆ ఛాంబర్ వారు ఆ మాట చెప్పలేదు? చెప్పుండాలి కదా ఆ మాట. చెప్పుంటే ఈ సమస్య వచ్చే ఉత్పన్నం ఏ ఉండేది కాదు కదా. మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే అప్పుడు చేస్తుండొచ్చు కదా. నేను మాట్లాడేది ఏంటంటే, ఇవాళ ఇంత మంచి వాతావరణం ఉన్నప్పుడు మాకు ఎవరితో సంబంధం లేదనేటువంటి మాట మాట్లాడుతున్నటువంటి దామోదర్ ప్రసాద్ గారి మాటలను కానీ, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ఒక మంత్రి వైఎస్ఆర్సీపీ వ్యక్తి గురించి కానీ నేను చెప్పేది ఒకటే, మీరు వాస్తవాల్ని గ్రహించి ముందుకు రండి. ఇవాల్టి వరకు ఏనాడైనా ఏ సినిమాకి సంబంధించి అయినా సరే మీకే చిన్న ఇబ్బంది అయినా కల్పించామా మేము? లేకపోతే మీరే అడుగుతున్నట్లుగా మీ మీడియా వారు అడుగుతున్నారు, వాళ్ళు రాలేదనేటువంటి ఉద్దేశంతో ఏనాడైనా మీకు అన్యాయం చేసామా? ఎప్పుడైనా సరే మీ సినిమాకి సంబంధించి విడివిడిగా మీరు వచ్చినా కూడా మీకు సహకరించాం, మీ ప్రైస్ హైక్ కావాలంటే చేసి పెట్టాం, షూటింగ్లకు అనుమతులు ఏర్పాటు చేసాం, ఎక్కడా కూడా మీరు రాలేదనేటువంటి మాట మేము పెట్టుకోలేదే. దీన్ని గ్రహించమని చెప్పి కోరుతా ఉన్నాం. అందరూ కలిసికట్టుగా మీరు రండి. ఎగ్జిబిటర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, నిర్మాతలు కానీ అందరూ కలిసి వస్తే ఈ ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంది.
సినిమా విడుదల కాకముందే ఫ్లాప్ మూవీ అంటున్నారు. ఓ మాజీ మంత్రి వ్యాఖ్యలు చూస్తుంటే అసలు మానవత్వం ఉందా అనిపిస్తోంది. ఓ పోరాట యోధుడి కథతో రూపొందిన సినిమాపై ఓ బాధ్యత గల వ్యక్తి మాట్లాడే మాటలేనా ఆయన ఫైర్ అయ్యారు కందుల దుర్గేష్. ఇలాంటి వారు జంతు సమాన మూర్ఖత్వానికి నమూనా అన్నారు జంధ్యాల గారు. ప్రజలంతా మీ తీరుని గమనిస్తున్నారని మండిపడ్డారు. ఎగ్జిబిటర్లకు సమస్యలున్నాయి, సింగిల్ థియేటర్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వీటిపై ఓ విధానం తీసుకొస్తాం. అలానే మల్టీప్లెక్స్లో టికెట్, తినుబండారాల ధరలపై విధి విధానాలు రూపొందించబోతున్నామని స్పష్టం చేశారు.
ఇవాళ ఒక కొత్త పాలసీని తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతిసారి మీరు ఎవరుంటే ఆ ప్రభుత్వం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేహి అని అడగక్కర్లేదు. మీరు మీకు ఒక పాలసీ తీసుకొస్తాం, దాని ప్రకారం ఏ సినిమాకి ఎంత పెంచాలి, లేకపోతే సినిమా రంగానికి ఏ రకమైన సహకారం అందించాలి, ఎగ్జిబిటర్స్ని కానీ డిస్ట్రిబ్యూటర్స్ని కానీ. నిజమే, ఎగ్జిబిటర్స్కి వాళ్ళ ఇబ్బంది ఉంది, వాళ్ళకి సింగిల్ థియేటర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఉంది, నో నో డౌట్. అందులో మల్టీప్లెక్స్ వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందేమో కానీ సింగిల్ థియేటర్స్ ఉన్న వాళ్ళకి కష్టం ఉంది. ఇలాంటివన్నీ మనం పరిష్కరించుకోవడానికి ఒక పాలసీ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట చెప్తూ ఉన్నాం. మేము త్వరలో వారందరితో కూర్చుని మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
నివేదిక వచ్చిన తర్వాత దీనిపై ఓ నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు మాత్రం ఉండవన్నారు. ఫైనల్లీ సినిమా రంగానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాం. మీరు కలవటం కలవకపోవటం మీ విజ్ఞతకే వదిలేశామన్నారు కందుల దుర్గేష్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.